Hi friends, welcome to our channel. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇట్లా రెండే రెండు ఉల్లిపాయలతోటి చట్నీ చేసుకుంటే అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం ఇక్కడ రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇట్లా కట్ చేసి పెట్టేసుకున్నాను. వీటిని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. అలాగే 1.5 స్పూన్ కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్లు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, చింతపండు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని దీన్ని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు దీనికి పోపు అనేది రెడీ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇది హీట్ అయ్యాక ఇందులో పోపు గింజలన్నిటినీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, అలాగే కొంచెం పచ్చెనపప్పును కూడా వేసుకొని ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసేసుకుందామండి. ఈ పోపు అంతా వేగిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న చట్నీని ఇందులో యాడ్ చేసుకోవాలి. దీంతో పాటుగా కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఇక మనకి ఈ ఆనియన్ పచ్చివాసన అంతా పోయే వరకు వేగాలి. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోతే మనకు సరిపోతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ చట్నీ అనేది చాలా సింపుల్గా 5 మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇది రైస్లో కానీ టిఫిన్స్లో కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you.